ఎలా ఏమిటది? ఏం చేస్తున్నావు?
ఆహా, ఏమీ లేదు, దురదగా ఉంటేను.
ఏమిటిది? పైకిలే, కమాన్ పైకిలే. చొక్కా విప్పు,
విప్పుకో విప్పుకో, మెల్లగా విప్పు, ఇంపోర్టెడ్ షర్ట్ పాడైపోద్ది.
విప్పు చొక్కా. కమాన్. ఏమిటవి?
ఏముంది బ్యాండేజ్.
గెటౌట్ అయితే గెటౌట్.
12 ఏళ్లుగా ఎవరు పట్టుకోకుండా ఉంటేనే పాస్ కాలేదు, మరోసారి రాదు.
ఒరేయ్, వాచరికి పట్టించేస్తాను, సత్యమూర్తులు అయిపోతావు. బుద్ధిగా రాసుకో.
So my dear final year student, మీరంతా వెళుతున్నందుకు ఆనందంగా ఉంది, ఒక పక్కన బాధగా కూడా ఉంది. మీలో కొంతమంది పై చదువులకు వెడతారు, మరికొంతమంది విదేశాలకు వెళతారు, మరికొంతమంది ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే వెళతారు. ఏమంటారు వంకాయ గారు? I mean వంకాయలు శేషావతారం గారు.
దానికేముంది, మనం మాత్రం ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉంటాం. కారణం ఏమనగా ఉపాధ్యాయుణ్ణి నిచ్చెనతోటి నిమ్మకాయతోటి పోలుస్తారు గనక. ఏమంటారు ప్రిన్సిపల్ గారు?
కరెక్ట్. Silence, silence. కళాశాలనే రంగస్థలం మీద కలిసిపోయి విడిపోయే పాత్రధారులు మీరంతా. కానీ మీరు అలా విడిపోవడానికి వీల్లేదు. పెద్దవాడిగా మీకు ఒక సలహా చెప్తున్నాను. అబ్బాయిలు ఉత్తరాల ద్వారా కాంటాక్ట్లో ఉండవచ్చు, అమ్మాయిలు రాకపోకల ద్వారా కలిసి ఉండవచ్చు. అబ్బాయిలు అమ్మాయిలు ఒకరికొకరు మనసిచ్చి పుచ్చుకోవచ్చు. బీ స్పోర్టివ్ అయితే. ఏమంటారు రంగయ్య గారే?
మీరనేదే నేను అంటాను.
మా పెళ్లి కూడా ఒక కాలేజీ ఫంక్షన్ లోనే జరిగింది. అప్పటి నుంచి నా జీవితమంతా సంతోషానికి స్నాతకోత్సవం లాగా జరిగిపోతూనే ఉంది. ఏమంటారు వంకాయల శేషావతారం గారు?
నా జీవితం కూడా అంతే.
My dear students, wish all the best of
luck luck.
luck. <laughs>
Autograph please.
Thank you.
Thank you very much.
దేశ భాషలందు తెలుగు లెస్స. వంకాయ లాంటి కుమారుణ్ణి కనాలి.
ఏమండి ప్లీజ్ ఆటోగ్రాఫ్ ఇవ్వండి. ఏమండి ఆటోగ్రాఫ్ ఇవ్వండి. Thank you very much. Thank you. ప్రేమించు పెళ్ళాడు విత్ లవ్ రాజా. విద్య లేనివాడు వింత పశువు.
వెంటనే పెళ్ళాడు, అర్జెంటుగా పిల్లనగరం. బాగుందిరా.
శ్రీకాంత్ ఆటోగ్రాఫ్ ఇవ్వు.
మీసం గడ్డం తీశాను.
ఆటోగ్రాఫ్ ఇవ్వే. Anand autograph.
మీతో ఒక్క నిమిషం మాట్లాడాలి.
I'm sorry Radha, గడి వేయడంలో నాకు ఎటువంటి దురుద్దేశం లేదు. నా గుండె గడియ తీయడం కోసం, ఒక గడి సేపు నీతో మనసు విప్పి మాట్లాడడం కోసం నేను ఇక్కడికి పిలిచాను. నేను ఎంతో ఆలోచించి చూశాను, నువ్వు లేకుండా క్షణం కూడా బ్రతకలేనని తెలుసుకున్నాను. చెప్పు రాధా, నన్ను బ్రతకమంటావా చావమంటావా?
Mister Anand, what are you talking? నేను ముందే చెప్పాను, మా బావ కాబోయే భార్య నేను. మా పెళ్లి నిర్ణయం అయిపోయింది. మిమ్మల్ని ఎలా ప్రేమిస్తాను?
రాధా, నీ బావకు నువ్వు లేకపోయినా పర్వాలేదు, కానీ నా బ్రతుక్కి నువ్వే లక్ష్యానివి. అవును రాధా, నేను బాధపడుతున్నప్పుడు నీ గురించి తలుచుకుంటే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. నేను సంతోషపడుతున్నప్పుడు నీ గురించి తలుచుకుంటే మరింత సంతోషంగా ఉంటుంది. నా ఆరాధన, ఆవేదన, ఆలోచన అన్నీ నువ్వే రాధా. ప్లీజ్ నన్ను కాదనకు Radha. I love you Radha, I love you. నువ్వు లేకుండా నా బ్రతకలేను. Please Radha, please. I love you Radha.
అసాధ్యమైన కోరికలు ఈ జన్మలో తీరా. మర్చిపోండి, మన్నించండి, మర్చిపోండి, మన్నించండి.
Oh, university first. That's wonderful, that's wonderful.
శభాష్ బావా, కంగ్రాచులేషన్.
ఇదంతా నీ ఆశీర్వాదమే మామయ్య.
అదేమిట్రా, నాకు కొడుకు లేని కొరత తీర్చావు, అందుకు నేనే నీకు కృతజ్ఞతలు చెప్పాలి.
తల్లి తండ్రి లేని నన్ను అన్నీ నువ్వే అయిపించావు. నీ రుణం ఎలా మర్చిపోతాను మామయ్య?
సంతోషంగా ఉన్నప్పుడు సెంటిమెంట్ సీన్ ఏంటి? What next?
What extent అమ్మా, కాలేజ్ అయిపోయింది కదా, ఇక మ్యారేజే.
నువ్వు నన్ను క్షమిస్తానంటే నాదో చిన్న కోరిక.
ఏమిటది?
నాకు పెద్ద చదువులు చదవాలనుంది. ఇంత డిస్టింక్షన్ వస్తుందన్న నమ్మకం లేకపోయినా అమెరికన్ కాన్సులేట్లో అప్లై చేశాను. అడ్మినిస్ట్రేషన్ సీట్ తప్పకుండా వస్తుందన్న నమ్మకం నాకుంది. ఎన్నాళ్ళు? 2 ఏళ్ళు. కళ్ళు మూసుకుంటే తిరిగి వచ్చేస్తాను. నన్ను పంపిస్తావు మావయ్య?
2 ఏళ్ళ? My God!
నువ్వు పై చదువులు చదువుకుంటానంటే వద్దనేటంతటి మూర్ఖున్నా, తప్పకుండా.
Thanks మావయ్య.
అది కాదు డాడీ, 2 ఏళ్ళంటే
అది కాదమ్మా, 2 ఏళ్ళు గడవటం అంటే ఎంత? ఈలోగా నువ్వు కూడా యూనివర్సిటీలో చేస్తే సరిపోతుంది.
నేను చేరను బాబోయ్.
చదివించాలి కానీ ఓ పంచే, నేను అమెరికా నుంచి తిరిగి వచ్చేంత వరకు గోల్డ్ గిల్లుకుంటూ కూర్చో.
మాట్లాడవేం డాడీ.
కాదమ్మా, వాడు ఏం చదివినా నిన్ను సుఖపెట్టడానికేగా. పైగా నా అల్లుడు అమెరికా నెట్టంటే నాకు ఎంత గర్వం. ఇంకేం మాట్లాడద్దు. అలాగే నువ్వు తప్పకుండా అమెరికా వెళ్ళు.
ఓకే మావయ్య. ఏయ్, కాఫీ తీసురా.
అలాగే నాకు కూడా ఒక కాఫీ అమ్మా.
2 కాఫీ తీసురా.
ఏమిటి బావా నీ ఉద్దేశం? నువ్వు అమెరికా వెళ్ళిపోతే నా సంగతి ఏమిటి?
ఏ, నీ సంగతి నువ్వు చూసుకోలేవా?
అంతేనా? ఎవరి సంగతి వాళ్ళు చూసుకోవడమేనా?
అంతే, ఎవరి బాగు వాళ్ళు చూసుకుంటే ఈ ప్రపంచం బాగుపడిపోతుంది.
బావా, నన్ను పెళ్లి చేసుకుని నీతో అమెరికా తీసుకెళ్ళిపో బావా.
రామేశ్వరం అయినా శనేశ్వరం తప్పలేదని అమెరికాలో కూడా నువ్వేనా? అక్కడ నీకంటే అందమైన అమ్మాయిలు చాలా మంది ఉన్నారు.
ఓహో, ఇక్కడ కూడా నీకన్నా చాలా అందమైన అబ్బాయిలు ఉన్నారు, నా వెంట పడుతున్నారు కూడా, తెలుసా?
రియలీ? అయితే మామయ్యతో చెప్పి పెళ్లి చేసేసుకో. I wish you very happy married life. Career career.
బావా, నిజంగా నా మీద నీకు ఇష్టం లేదా? నేను నీకు అక్కర్లేదా చెప్పు.
ప్రస్తుతం నాకు కావాల్సింది చదువు. అక్కరున్నా లేకపోయినా అనుబంధం ఉంటే తప్పదు రాధా. రేపు పొద్దున్న నేను అమెరికా నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఇద్దరు ఎర్రతోల అమ్మాయిని తీసుకురావచ్చు. కొడుకుంటే ఎలా?
ఐసి, చూస్తాను ఏ ఎర్రతోలు పిల్ల నీతో ఇండియా వస్తుందో చూస్తాను. కాళ్ళు విరగొట్టి కాలంలో పాడేస్తాను. ఏమనుకుంటున్నావా? సరే, ఆ క్యాలెండర్లు ఎందుకు చూడుతున్నావు?
నా ఫేవరెట్ హీరోయిన్స్ నాతో పాటు అమెరికా తీసుకెళ్లి అందమైన లొకేషన్ లో అందంగా డ్యూయట్లు పాడుకుంటాను.
చిచి చిచి చిచి, పాడైపోయావు బావా, పూర్తిగా చెడిపోయావు.
దేవుడే నిన్ను రక్షించాలి. కానీ చూడు, ఎన్ని కబుర్లు చెప్పినా నువ్వు బుద్ధిగా ఇండియా తిరిగి వస్తావన్న నమ్మకంతో నీకోసం ఎదురు చూస్తుంటాను. డాడీ మనసు కష్టపెట్టే హక్కు మన ఇద్దరికీ లేదు.
నాకు తెలుసు రాధ, నువ్వు ఎదురు చూస్తావని నాకు తెలుసు. కానీ నా మనసు నాకు తెలుసు, నీకేం తెలుసు?
వంకాయ పులుసు వండి పెట్టాను, భోజనానికి దయచేయి. ఇది అమెరికాలో దొరకదు. రా.